నమస్తే, I'm doctor Kiranmayi, women's health physiotherapist. ఈ వీడియోలో హిమోగ్లోబిన్ లెవెల్ ఎంత ఉండాలి, ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉంటే భయపడాల్సిన అవసరం ఉండదు, మనం ఏ విధంగా మెయింటైన్ చేయాలి హిమోగ్లోబిన్ అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. నార్మల్గా లేడీస్లో ట్వెల్వ్ గ్రామ్స్ నుంచి ఫోర్టీన్ గ్రామ్స్ వరకు హిమోగ్లోబిన్ అనేది ఉండాలి. ఒకవేళ ట్వెల్వ్ గ్రామ్స్ కంటే తగ్గినట్లయితే మీకు ఎయిట్ నుంచి ట్వెల్వ్ గ్రామ్స్ కనుక ఉన్నట్లయితే మీరు ఫుడ్ ద్వారా పెంచుకోవచ్చు, తర్వాత మెయింటైన్ చేసుకోవచ్చు. కానీ ఎయిట్ కంటే తగ్గితే సిక్స్ నుంచి ఎయిట్ గ్రామ్స్ కనుక ఉన్నట్లయితే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు మెడిసిన్ వాడాలి. అదే సిక్స్ గ్రామ్స్ కనుక అంతకంటే తక్కువ కనుక ఉన్నట్లయితే డాక్టర్ల సూచన మేరకు రక్త మార్పిడి చేయించుకోవాల్సి ఉంటుంది. ఇంజెక్షన్స్ ద్వారా కూడా మీరు హిమోగ్లోబిన్ని పెంచుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎక్కువ ఖర్చుతో కూడుకున్నది కాదు కాబట్టి ఇలాంటి లక్షణాలు కనుక ఉంటే రక్త పరీక్ష కేంద్రానికి వెళ్ళి హిమోగ్లోబిన్ లెవెల్ అనేది మీరు తప్పనిసరిగా టెస్ట్ చేయించుకోండి, ముఖ్యంగా ఆడవాళ్ళు. అయితే చాలామందికి సందేహం ఏంటంటే హిమోగ్లోబిన్ పెరగడానికి మెడిసిన్ వాడితే, ఇంజెక్షన్స్ వాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ వస్తాయి అని. మీరు ఒకటే గుర్తుంచుకోండి, హిమోగ్లోబిన్ తగ్గడం వల్ల శరీరానికి వచ్చే సైడ్ ఎఫెక్ట్ కంటే, అది హార్ట్ మీద పడే ఇంపాక్ట్ కంటే మీకు ఈ మెడిసిన్ వాడడం వల్ల వచ్చేటటువంటి సైడ్ ఎఫెక్ట్స్ చాలా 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 తక్కువ. ఫుడ్లో ఏం ఇంక్లూడ్ చేసుకుంటే మీకు హిమోగ్లోబిన్ లెవెల్ అనేది పెరుగుతుంది అనేది ఈరోజు తెలుసుకుందాం. చాలామంది ఏంటంటే హిమోగ్లోబిన్ తగ్గింది అనగానే మీరు ఆకుకూరలు తీసుకోండి, డ్రై ఫ్రూట్స్ తీసుకోండి, ఇవి తీసుకోండి, అవి తీసుకోండి అని చెప్తూ ఉంటారు. అయితే ఒక లిస్ట్ ఇస్తారు తప్ప మీరు ఉదయం డైట్లో ఏం ఇంక్లూడ్ చేసుకోవాలి, మధ్యాహ్నం బ్రేక్ఫాస్ట్ ఏంటి, ఈవినింగ్ ఏంటి, ఇవైతే చెప్పరు. కాబట్టి నేను ఈరోజు మీకు అది క్లియర్గా చెప్తాను. బ్రేక్ఫాస్ట్లో తప్పనిసరిగా ఒక ఫ్రూట్ జ్యూస్ ఉండాలి. విటమిన్ సి ఉన్నటువంటి జ్యూసెస్ అయితే బెటర్. విటమిన్ సి ఎందులో దొరుకుతుందంటే దానిమ్మ, బత్తాయి, నారింజ, కమల, తర్వాత నిమ్మ, మామిడి, వీటిల్లో ఎక్కువగా దొరుకుతుంది. ఇంకొకటి ఏంటంటే గోధుమ గడ్డి జ్యూస్ కూడా చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. వీటిలో ఏదో ఒక జ్యూసు మీకు ఖచ్చితంగా మార్నింగ్ డైట్లో తీసుకోండి. రెండవది ఏంటంటే మొలకలు, బెల్లం, నువ్వులు, ఖర్జూరం, ఇవి నాలుగు కూడా మీ బ్రేక్ఫాస్ట్లో ఇంక్లూడ్ చేసుకోండి. ఇక మూడోది డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్లో కూడా ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరము, వాల్నట్, అంజీరు, బాదం, పిస్తా ఇవన్నీ నైట్ నానబెట్టుకుని ఉదయం నానిన తర్వాత మీరు తీసుకోండి. సో ఈ మూడు రకాలు జ్యూస్ ఒకటి, డ్రై ఫ్రూట్స్లో నేను చెప్పినవి, అలాగే దాంతోపాటుగా మొలకలు, ఇవి కనుక తీసుకున్నట్లయితే మీకు సఫిషియెంట్గా అన్ని రకాల పోషకాలు అందుతాయి, బ్రేక్ఫాస్ట్కి సరిపోతుంది. ఇవి తినగా మీకు ఇంకా ఏమన్నా ఇడ్లీ, దోశ అలాంటివి తినాలనిపిస్తే అవి ఇంక్లూడ్ చేసుకోండి. తర్వాత లంచ్లో కంపల్సరీ మీకు ఆకుకూర అనేది ఉండాలి. మునగాకు, తోటకూర కానీ, పాలకూర కానీ, బచ్చల కూర, చుక్కకూర, మెంతి కూర, ఇవి మీరు ఇంక్లూడ్ చేసుకోండి ఖచ్చితంగా. పప్పులో కానీ పులుసుగా కానీ ఏదో ఏదో విధంగా మీరు ఆకుకూర అనేది మధ్యాహ్నం డైట్లో ఉండి తీరాలి. ఈవినింగ్ డ్రై ఫ్రూట్ లడ్డు ఖచ్చితంగా తీసుకోండి. ఈవినింగ్ స్నాక్స్లో నువ్వులుండలు కానీ, బీట్రూట్తో చేసినటువంటి ఉండ కానీ, లేదంటే మీరు వేరుశనగ ఉండ కానీ, వేరుశనగ అచ్చు కానీ బెల్లంతో చేస్తారు కదా అది, ఇది మీరు సాయంత్రం ఖచ్చితంగా ఒకటి తీసుకోవాలి. తర్వాత నైట్ ఏంటంటే మీరు ఏదో కూరగాయ మునగాకు పొడి కూడా చేసుకుని అది డైట్లో మీరు ఇంక్లూడ్ చేసుకున్న నైట్ డైట్లో అది కూడా మంచిది. మునగాకు రైస్ కానీ, కొత్తిమీర రైస్ కానీ, ఇలా ఏదో ఒకటి ఆకుకూరతో కానీ, లేదంటే క్యారెట్ రైస్ కానీ, బీట్రూట్ రైస్ కానీ, ఇలా ఏదో ఒక రైస్ ఐటెం తీసుకోండి. ఇవన్నీ తీసుకుంటూ ప్రతిరోజు కూడా two to two point five litres minimum water తీసుకునేలాగా చూసుకోండి. మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే within one to two మంత్స్లో మీకు హిమోగ్లోబిన్ ఈజీగా పెరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ ఉపయోగపడిందని అనుకుంటున్నాను. Educate yourself, educate others. Thank you very much.